నమస్కారాలు. మొదటగా నా పేరు మొండికత్తి లింగన్న, తెలంగాణ మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర అధ్యక్షుడిని. నేను ఉండేది స్థానిక మిర్యాలగూడ బాపూజీ నగర్ ఏరియాలోనే ఉంటాం, మిర్యాలగూడ నియోజకవర్గంలో. సో ఈ టీవీ బెల్ టీవీ అనేది దళితుల ఆకాంక్షని, దళితులలో జరుగుతున్నంత అసమానతలని చూపించడంలో ఈ బెల్ టీవీ నెంబర్ వన్గా ఉంటుంది. ఈ బెల్ టీవీకి పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా పూర్తి స్థాయిలో సపోర్ట్ చేస్తారు. అన్న వెంకటేశ్వర అన్న గారు కూడా ఇక్కడ ఇది స్థాపించడం, మాకు ఈ ఛానల్ కూడా పెట్టడం దళితులలో ఒక ఆత్మ గౌరవాన్ని తీసుకొచ్చినట్టుగా మాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఎప్పటికప్పుడు ఎక్కడ ఏది అణగారిన వర్గాలకు ఏది జరిగినా కానీ నిత్యం చూపించేటువంటి టీవీ బెల్ టీవీ. ఈ బెల్ టీవీని మేము పూర్తి స్థాయిలో కాపాడుకుంటాం. అదేవిధంగా దళితులకు ఏ విధంగా ఎక్కడ ఆపద వచ్చినా కానీ మేమంటా మీ అంటా ఉంటామన్న. ఫస్ట్ మీకు కంగ్రాట్స్, అందరికీ ఉద్యమ నమస్కారాలు. బెల్ టీవీని ఆశీర్వదించి దీవించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ జై భీమ్.
Thank you అన్న.
షార్ట్ అండ్ స్వీట్ అన్న.
చిరకాల మిత్రుడు, ఉద్యమకారుడు.